మనకు నమ్మకం అని ఒక వర్డ్ ఉంది. ఒకే వర్డ్ ఉంది. ఇంగ్లీష్లో రెండు ఉన్నాయి దానికి. ఒకటేమో ఫెయిత్ అంటారు, ఇంకోమో ట్రస్ట్ అంటారు. ఇప్పుడు మీకు ఒకరు చాలా గొప్పవాడు, సమర్థుడు, మనం ఫలం పొందవచ్చని మనకు నమ్మకం ఉంది. అది దాని పేరు ఫెయిత్ అంటాం. ట్రస్ట్ అనేది లేదు. ట్రస్ట్కి ఇలాంటి నాలెడ్జ్ అవసరం లేదు. వాడి సమర్థత బట్టి మీకు చేయాలి. ఎలా ఉంది అనే క్వశ్చనే లేదు అక్కడ. ఒక ఉదాహరణ చెప్తారు. తల్లి ఒడిన ఉన్న చిన్నవాడు దగ్గర సర్దకుడు వచ్చిందని కోసం భయపడదు. నా తల్లి ఒడిలో ఉన్నాను కదా, I'm safe అని అనుకుంటుంది. అంత గట్టిగా ఉన్న నమ్మకం ఉంది అది దాని ట్రస్ట్కి లాజిక్కే లేదు. ఇది మా అమ్మ కూడా హ్యూమన్ బీయింగ్ కదా, కూలికి పెద్ద కూలికి చాలా గొప్ప ప్రోడక్ట్ విధం కదా, ఇది అలాంటివన్నీ ఏ అనాలిసిస్ అయితే ఏముండదు అక్కడ. ఏది లేదు అక్కడ అని అలాంటి దానికి పేరు ట్రస్ట్. ట్రస్ట్ అనేది సంపాదించేది కాదు. ఫెయిత్ సంపాదించవచ్చు. ఎవరైనా మీకు ఉపదేశం చేస్తారు, రుద్రాభిషేకం చేయండి మంచిది, లేదా పారాయణ చేయండి మంచిది, సుందరకాండ పారాయణ చేస్తారు. దాని ప్రకారం నమ్మకం పెంచుకుంటున్నాం, మనకి ఫలం పొందుతాం. మీకు ట్రస్ట్ సహజంగా రావాలి. సహజంగా లేదనుకోండి, దాన్ని గురువు అడిగి తెచ్చుకోవాలి. అది మీరు ఏదో ప్రాక్టీస్ చేసి సంపాదించవచ్చు కాదు. ఆ ట్రస్ట్ కొన్ని ఒక రెండు ఎగ్జాంపుల్స్ చెప్తాను. ఒక ఇద్దరు వ్యక్తుల విషయంలో ట్రస్ట్ ఎలా పనిచేస్తుంది చూడండి. వరంగల్లో పనిచేసేవాడిని. అక్కడ ఒక ప్రొఫెసర్ ఉండేవారు. చూడటానికి చాలా అమాయకంగా కనిపించేవారు. ఎవరితో పెద్ద మాట్లాడి చేసేవారు కాదు. సరే, అందరూ ఆయన పెద్ద అభిప్రాయం ఉండేది కాదు. ఆయన మద్రాస్లో ఉన్నప్పుడు ఆ ముస్లిం కాలనీలో ఒక ప్లాట్ కొన్నానండి 10,000 రూపాయలకి. ఇప్పుడు ఎవరో చెప్పారండి, అదే 10,000 రూపాయల ప్లాట్ ఇక్కడ 10 లక్షలు పోతుందని, నాకు ఆ ప్లాట్ కావాలండి అన్నాడు.
పోయి తీసుకోమన్నారు గురుగారు. మనం అడుగుతామండి కదా! 10 సంవత్సరాలు ఆయన అమ్మేసాడు అప్పుడు వరకు. అమ్మేసిన ప్లాటు 10 సంవత్సరాల తర్వాత ఆ ప్లాట్ కావాలి అని ఎవరైనా అడుగుతారు? మేము అడగం. ఆయన అడిగేసి. సరే మళ్ళీ కొంచెం దూరం పోయి మళ్ళీ వచ్చి నేను ఈరోజే పోదాం అనుకుంటున్నాను అంటే రైల్వే రిజర్వేషన్ కావాలి మేడం. ఓకే అన్నారు. మళ్ళీ పోయి చేసి రిటర్న్ కూడా కావాలన్నారు. సరే అంటున్నారు. వెళ్ళిపోయారు. అక్కడ వెళ్ళిపోతూ అక్కడ కారుని ఆఫీస్కి వెళ్ళి కూర్చున్నాడు. ఆయన పక్కన ఇంకో పెద్ద ఆయన వచ్చారు. ఆయన అడిగాడు ఈయన, ఎవరు ఏం ఎందుకు వచ్చావని. ఆయన చెప్పాడు, నేను 10 సంవత్సరాల ముందు ప్లాట్ కొన్నానండి. ఇప్పుడు నాకు ఆ ప్లాట్ కావాలని అనిపిస్తుంది, ఎందుకంటే చాలా ప్రైస్ పెరిగాయట అని. ఏ ప్లాట్ నంబరు అన్నారు. అదే నంబర్ చెప్పాడు, 28లో 38లో. అయ్యో, ఆ ప్లాట్ నేనే కొన్నానండి, నేను రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసర్ అండి, నాకు పెద్ద అవసరం లేదు, మీకు ఇచ్చేస్తాను అన్నాడు. కానీ నేను 10,000 కదా ఇవ్వగలను అంటాడు. అంతే ఇవ్వండి చాలు, మీరు అదే 10,000 తీసేసుకున్నాడు. ఇప్పుడు 10,000 నా దగ్గర లేదండి, ఇప్పుడు ఒక 2-3 ఇన్స్టాల్మెంట్లు ఇవ్వగలను అన్నాడు. ఆదాగా కోరుతున్నాడు. వెంటనే ఆఫీస్కి వెళ్ళి ప్లాట్ ఈయన పేరు ట్రాన్స్ఫర్ చేసి సరే రైల్వే స్టేషన్కి వెళ్ళినా టికెట్ దొరికి వచ్చేసాడు. 2 రోజుల తర్వాత అదే ఆ గురుగారు ఆఫీస్కి వెళ్ళినప్పుడు వచ్చాడు. ఏమైంది అన్న గురుగారు? అన్నీ అయిపోయింది అంటారు. సరే వెళ్ళిపోయాడు కదా, అంతే. పెద్ద డిస్కషన్ లేదు. ఆయన ఫెయిత్ ఉంది ఉందా తెలియదు, ట్రస్ట్ ఉందా ఉంది. ఆ ఫెయిత్లో గురుగారు ఇలా చేయగలరు, ఆయన మహత్వం అలా ఉంది అని ఆ నమ్మకంతో రాలేదండి. ఆయన దగ్గర అడిగితే చేస్తాం అంతే. అంత గాఢ నమ్మకం, దానికి పేరు ట్రస్ట్ అని అంటాం. మన ట్రస్ట్ నుంచి ఎప్పుడో మనం పెంచుకుందాం, డెవలప్ చేసుకుందాం, నాకు వీలు కాదు. ఆ జీవ లక్ష్యంగా ఉండాలి. ఆయన ఏదో పూర్వజన్మలో ఏదో ఒక గురుగారి దగ్గర అడిగి తీసుకున్నట్టున్నాడు. ఇప్పుడు మనం అలాంటి గొప్ప క్వాలిటీస్ ఇంకోటి చెప్తారు, సరెండర్ అని, తదధీన వృత్తి అని. తదధీన వృత్తి అంటే ఏంటి? అన్నీ దేవుడే చేస్తాడు నా చేత, నేనేం చేయట్లేదు. దేవుడే నా చేత ఇప్పుడు మాట్లాడిస్తున్నాడు మీకు. దేవుడే భోజనం చేస్తాడు నా శరీరం వాడుకొని, దేవుడే నడుస్తాడు నా కాలు వాడుకొని, నేను ఎక్కడా లేను, దేవుడే ఉన్నాడు అనేది అది సరెండర్ అనమాట. అది సులభమా? ఇప్పుడు పూజా పురస్కారాన్ని స్టార్ట్ చేయకండి, మీరు దేవుణ్ణి సరెండర్ కోరి తీసుకోండి అని అన్నారు. మీటింగ్ అయిన తర్వాత నేను గురుగారు ఈరోజు సూపర్ బజార్ తిరుగుతున్నప్పుడు అడిగాను, సార్ ఆ సరెండర్ ఏంటి అంత సులభంగా వచ్చేటట్టు లేదే, అది ఎలా మరి అన్నాను. అవును, ఎవరు చెప్పారు సులభం అని అన్నారు. మరి ఎలా సార్ అని. ఆస్క్ it అంటే అన్నారు, అడుగు తీసుకో అన్నారు. సో అంత పెద్ద సరెండర్ అడిగితే ఇస్తాను.
కానీ అది సామాన్య వస్తువా? సరెండర్ అయిపోయింది అనుకుంటున్నారు మీరు అన్నారు.
Yes
నాకైతే లేదు. ఇంకా నా ఫ్రెండ్స్ అంతా కూడా ఉన్నట్టు నాకు అనిపించలేదు. నేను ఆలోచిస్తుంటే అదంతా కాదు. రమణ మహర్షి గారు ఉండేది సరదా. రమణ మహర్షికి ఉన్నంత సరెండర్ని అడిగితే ఇస్తానన్నారు గురుగారు. కాబట్టి అలాంటివి గొప్ప వస్తువులని మీరు ఏనాడు సంపాదించలేరు. అది గొప్పదని తెలుసుకొని గురుగారిని తీసుకోవాలి. ట్రస్ట్ కూడా గురుగారిని తీసుకోవాలి. అది ఇంకో చిన్న ఎగ్జాంపుల్ కూడా చెప్తాను ఈ ట్రస్ట్. ఇక్కడ ఈ ఊళ్ళో ఒక లేడీ డాక్టర్ ఉండేది,
డాక్టర్ సుందరిదేవి.
ఆవిడే ఒకనాడు గురుగారి దగ్గర సాయంకాలం 8:30కి వచ్చింది. ఒక 10 మంది డాక్టర్ని తీసుకొచ్చింది, లేడీ డాక్టర్. అప్పుడే గురుగారు మా అందరికీ వారానికి 2 సార్లు లెక్చర్స్ ఇచ్చేవారు. ఉపనిషత్తు లెక్చర్ ఇవ్వటానికి తయారుగా ఉన్నారు. వీళ్ళంతా రేపు ఊరికి వెళ్ళిపోతారండి, ఈ రోజే గురుగారు కావాలండి, ప్రతి వాడికి చాలా సమస్యలు ఉన్నాయండి, ప్రతి వాడికి అరగంట అయినా కావాలి అని చెప్పి 10 మందికి అరగంట మీద 5 గంటలకు సరిపడుతుంది. అప్పుడు 8:30, అప్పుడు రాత్రి 3:30 వరకు గురుగారు మాట్లాడాలి వాడితో. మనం చేస్తామా పని? అంతే. సరే నేను అనుకున్నాను, సరే గురుగారి దగ్గర అడుగుతానంటే మీ గురించి అని చెప్పి గురుగారి దగ్గరికి వెళ్ళాను. నేను అనుకున్నా గురుగారు చెప్తారు, ఇప్పుడు కుదరదు, లెక్చర్ ఉంది, రేపు రమ్మని చెప్పండి అని చెప్తారమ్మా అనుకున్నాను నేను. గురుగారి దగ్గర చెప్తే గురుగారు పర్వాలేదు రమ్మనని అన్నారు. నాకు షాక్ అయిపోయింది. సరే ఒక్కొక్క డాక్టర్ వెళ్ళటం, ఒక నిమిషం మాట్లాడటం, సంతోషంగా బయటికి రావటం, రెండో ఆవిడ పోవటం రావటం, మూడో ఆవిడ పోయేటప్పుడు నాకు పిచ్చెక్కిపోయింది. నేను ఆవిడని స్టాప్ చేసి, మేడం మీరు ఏమనుకోకపోతే క్వశ్చన్ అడుగుతాను, అడగండి. మీరు గురువారి దగ్గరికి పోయినారు కదా, మీ టాపిక్గా మాట్లాడారు. ఏమంటే ఎన్ని క్వశ్చన్స్ అడిగానంటే నేను అన్ని క్వశ్చన్స్ సమాధానం చెప్పారండి. అంటే ఎంతసేపు అయి ఉంటుంది? 30-40 నిమిషాలు మాట్లాడండి నాతో మాట్లాడారంటే ఆయన. 10 మందికి 30-30 నిమిషాలు మాట్లాడి అందుకు ఆ తృప్తి కలిగింది నాకు. వెంటనే గురువారి దగ్గర అడిగి తెలుసుకోవాలి అని గురువారిని అడిగాను, ఏం జరిగింది సార్? నేను వాళ్ళ లోపల దూరి మీ ఆత్మలో నేను కూర్చున్నాను, ఆవిడలో ఉన్న జీవాత్మతో మాట్లాడాను, ఆవిడకి అక్కడ నుండి లోపల నుండి వచ్చి అనుభవం కలిగింది, అనుభవం భాషగా మారింది, వాళ్ళకి మెసేజ్ వెళ్ళిపోయింది అన్నారు. నేను ఆలోచించాను, ఇది ఎలా ఇలా జరిగింది అని నాకు స్ఫురించింది. ఇదంతా జరగటం కారణం గురుగారు కాదు, వాళ్ళు కాదు, ఈవిడకు ఉన్న ట్రస్ట్. ఎవరైనా అలా చేస్తారా అండి? 10 మందిని 8:30 తీసుకెళ్ళి అన్ని సమస్యలు ఉన్నాయి, ప్రతి వాళ్ళకి అరగంట ఇవ్వాలి మేము అడగం, మీరు అడగరు. ఆవిడ అడిగింది. ఆవిడకి అంత ట్రస్ట్ ఉంది, మనకు ట్రస్ట్ లేదు, ఫెయిత్ మాత్రం ఉంది. మన గురుగారు గొప్పవారు, వారు చేయించారు, స్తోత్రం పారాయణ చేయాలి, పూజ చేయాలి, అభిషేకం చేయాలి మనకు. ఆవిడకి అలా చేయరు, వాళ్ళు ఆవిడంతా చేయరు. కావాలిగా చేసుకుంటారండి.
అలాంటి ట్రస్ట్ మనం అడిగి తీసుకోవాలని ఒక పాయింట్ చెప్తాను. అదే వారు ప్రస్తావించారు.
అంటే దీని అర్థము, మీరు అనే దాని అర్థం ఏంటంటే, గురువు గారిని అంటే సర్వేశ్వరుణ్ణి ఏది అడిగేటప్పుడైనా లాజిక్ అక్కర్లేదు. మన సొంత ఆలోచనను పక్కన పెట్టి ఆయన్ని అడగచ్చా అడగక్కర్లేదా అవసరం లేదు. ఆయనను అడిగితే కాదనే ప్రశ్నే లేదు. కాబట్టి నేను ఆ మూఢ గాఢ భక్తితో నేను అడుగుతాను ఆయన్ని. ఆయన ఎట్టి పరిస్థితులలో తీర్చుతారు, జరిగి తీరుతుంది అనే విశ్వాసం ఆయనలో పెట్టుకుంటే, ఆ ట్రస్ట్ కనుక భగవంతుడితో గురువుగారితో ఎస్టాబ్లిష్ చేసుకోగలిగితే ఎప్పుడు కూడా కోరిన కోరికలు సఫలం అవుతాయని దాని అర్థం అంటారా?
ముందు ట్రస్ట్ అడిగి తీసుకోండి. ట్రస్ట్ని వాటికి ఏమైనా తీసుకోవాలి. రెండు స్టెప్. ఫస్ట్ ట్రస్ట్ అడిగి తీసుకోవాలి, కానీ దాన్ని వాడుకొని ఏమైనా అడిగి తీసుకోవాలి. రెండో స్టెప్.
అర్థమైంది కదా అందరికీ. ట్రస్ట్ గురించి కూడా గురువుగారిని అడగండి. నాకు మీ మీద అచంచలమైన, ఎప్పుడు కూడా చెక్కు చెదరని విశ్వాసాన్ని నాకు మీలో కలిగించేది కూడా మీరే ఇవ్వండి. ఇచ్చిన తర్వాత ఆయన చేస్తారనే దాంతో ఏదైనా అడగండి. మన కర్మను పక్కన పెట్టేసి, మన కష్ట సుఖాలు, మన పుణ్యఫలాలను పక్కన పెట్టేసి అడిగింది తప్పనిసరిగా జరుగుతుంది అనడంలో డౌట్ లేదు.